డైరీ ఫామ్ నుంచి మాట్లాడుతున్నాం. ఇదిగోండి, ఇది ఫస్ట్ ఈత అండి. ఇది 4 పళ్ళు వేసింది. ఇదిగోండి, ఈనటానికి ఒక వారం రోజులు టైం ఉందండి. ఇది పొద్దున్న ఒక 7, సాయంత్రం ఒక 7 అవుద్దండి. దీని పొదుగు అన్నీ చూసుకోండి. ఫస్ట్ ఈత అండి. ఇదిగోండి, దీని కొమ్ము అన్నీ జాతి అండి, జాతికి వెళ్ళిపోయా. ఇదిగోండి, ఇది ఇప్పుడు ఈంతే సెకండ్ అండి. సైజు కూడా హెవీ సైజ్ అండి. ఇదిగోండి, ఇది ఒక 8 8 అవుద్ది. పొద్దున్న 8, సాయంత్రం 8 అవుద్దండి. ఇదిగోండి, ఇదైతే ఒక 4-5 రోజుల్లో ఈనేస్తుందండి. చూడండి దీని కట్టు లైన్ అన్నీని. ఇది కూడా ఒక 8 8, 7.5 అలాగ అవుద్దండి. రోజు మీద ఒక 14 లీటర్లు 15 లీటర్ల దగ్గర అవుద్దండి. మీకు ఎవరికైనా గేదెలు కావాలితే స్క్రీన్ మీద అయితే నా నెంబర్ పెడతాను. నాది రాజేష్ డైరీ ఫామ్ అండి, జగ్గంపేట దగ్గర మరిపాక. నా దగ్గర గేదెలు కొనుక్కున్న వాళ్ళకైతే ట్రాన్స్పోర్ట్ అనేది ఫ్రీగా ఇస్తానండి. చూడండి ఈ గేదెలు ఏ టైప్ ఉన్నాయి, అన్నీ మంచి క్వాలిటీ అండి. ఫుల్ రింగు చూసుకోండి.
హాయ్ ఎవ్రీవన్, రాజమండ్రి దగ్గర జగ్గంపేట మండలం మర్రిపాక గ్రామం నుంచి రాజేష్ డైరీ ఫామ్ వల్ల మనకి ఈ వీడియో పంపించడం జరిగింది. వీళ్ళ దగ్గర ప్రజెంట్ గేదెలు అమ్మకానికి ఉన్నాయి. సైజులు కూడా చూసుకోవచ్చు. ఇవన్నీ నిండు సూడి గేదెలు, ready to delivery buffaloes. వారము 10 రోజులు అలా డెలివరీ అయ్యే గేదెలు అనేసి చెప్తున్నారు. క్వాలిటీ సైజును బట్టి రేట్ అయితే డిపెండ్ అయి ఉంటుంది, అది ఇచ్చే పాలను బట్టి. వీళ్ళ దగ్గర రెగ్యులర్గా పాడి గేదెలు, నిండు సూడి గేదెలు అమ్మకానికి ఉంటాయనేసి చెప్తున్నారు. మీరు ఎవరికైనా సరే గేదెలు కావాలనుకుంటే వెళ్ళే ముందరనే ఒకసారి వీడియో కాల్ చేసుకొని వాళ్ళ దగ్గర గేదెల ధరలు ఎంత చెప్తున్నారు, ఏ ఏ రేట్లలో గేదెలు ఉన్నాయో మీరు తెలుసుకొని వెళ్ళొచ్చు. కావాల్సిన వాళ్ళు స్క్రీన్లో నెంబర్ కనిపిస్తుంది కదా, 9438123123, ఆ నెంబర్కు కాంటాక్ట్ చేసుకోవచ్చు. అన్నీ కూడా రెండో ఈత గేదెలు, మూడో ఈత గేదెలు అమ్మకానికి ఉన్నాయనేసి చెప్తున్నారు. Second lactation buffaloes and third lactation buffaloes. గేదెల గురించి పూర్తి అవగాహన ఉన్న వాళ్ళు వెళ్ళి గేదెలు కొనుగోలు చేసుకుంటే మీకు గేదెలు ప్రాపర్ రేటు పడతాయి. తెలియకపోతే గేదెల గురించి పూర్తిగా తెలిసిన మీ రిలేటివ్స్లో ఎవరైనా సరే పిలుచుకొని వెళ్ళి గేదెలను కొనుగోలు చేసుకోండి. బ్రీడ్ల విషయానికి వస్తే ముర్రా జాతి, గ్రేడ్ ముర్రా, బన్నీ, జాఫరాబాది క్రాస్ గేదెలు ఉంటాయి. ఇంకా మీకు ఏ సమాచారం కావాలనుకున్నా స్క్రీన్లో ఉన్న నెంబర్ కాంటాక్ట్ చేసుకుని వెళ్ళి చూసి చెక్ చేసుకుని అన్ని విధాలుగా మీకు నచ్చిన తర్వాతనే గేదెలను కొనుగోలు చేసుకోవచ్చు. Thank you.